ఈ స్వామిని దర్శించాలంటే ఒక కొండ గుహలో పాకుతూ వెళ్ళాలి. ఈ ఆలయం మనుషులచే నిర్మించబడినది కాదు. ఎప్పుడు ఎలా ఏర్పడిందో ఎవ్వరికీ తెలియదు. ప్రకృతిచే సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఉగ్ర నరసింహస్వామి ఆలయం. వనపర్తి జిల్లా సంగినేనిపల్లి గ్రామ యువకులు ఈ పురాతన నరసింహస్వామి ఆలయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని, స్వామికి రథోత్సవం చేయాలని ఎంతగానో పోరాడుతున్నారు. ఎక్కడో ఉన్న నన్ను ఆ నరసింహస్వామి ఇక్కడి వరకు రప్పించుకున్నాడు. నా ద్వారా మీకు తెలిసేలా చేస్తున్నాడు. ఇప్పుడు ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయి. స్వామికి రథోత్సవం జరగాలి. ఇది నరసింహస్వామి నిర్ణయం. ఈ నరసింహస్వామి విగ్రహం చాలా అరుదైనది, శక్తివంతమైనది కూడా. స్వామివారు 8 చేతులతో హిరణ్యకశిపుని సంహారం చేస్తూ ప్రేగులు తీసి మెడలో వేసుకున్నట్టుగా ఒక అరుదైన రూపంతో దర్శనమిస్తారు. స్వామిని దగ్గర నుంచి చూసినప్పుడు ఏదో తెలియని శక్తి ఒంట్లో ప్రవహించినట్టుగా అనిపించింది. ఒక్కసారిగా నన్ను నేను మర్చిపోయేలా చేసింది. ఇలాంటి విగ్రహాన్ని కేవలం 2 ప్రదేశాల్లో మాత్రమే చూడగలం. మొదటిది నంద్యాల జిల్లా అహోబిలంలో, రెండవది వనపర్తి జిల్లా సంగినేనిపల్లిలోని గుట్టల గుహలోని ఈ ప్రదేశంలో. ఈ ఆలయానికి కాస్త దూరంలో నాగదేవి విగ్రహం. విగ్రహం వెనక వైపు ఎల్లప్పుడూ నీటితో నిండుగా ఉండే స్వామివారి కోనేరు. ఆ నీటిలో మరియు చుట్టుప్రక్కల ఎన్నో సర్పాలు సంచరిస్తున్నాయి. అలా వాటిని చూసినప్పుడు ఒక రకమైన ఆశ్చర్యం కలిగింది. నిజంగా ఈ ప్రాంతంలో మన ఊహకందని ఒక గొప్ప శక్తి ఉంది. ఆ శక్తి పేరే
నరసింహస్వామి.